హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీకు మీ ముందుకి ఇన్నోవా క్రిస్టా ప్రైస్లోనే ఒక ఎక్సలెంట్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. టయోటా ఫార్చునర్ మనకి స్పోర్టివో అన్నమాట. ఇది TRD variant, 2015 model అన్నమాట. Single owner maintain vehicle. Vehicle వచ్చేసి ఒక విఐపి పర్సన్ది. సో అందుకనే నంబర్ అయితే మనం హైడ్ చేయాల్సి వచ్చింది. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది. మనకి వెహికల్ చూసుకున్నట్లయితే మనకి సూపర్ వైట్లో అయితే మనకి వెహికల్ అయితే అవైలబుల్గా ఉన్నది. వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. Non accident, up to date service history అయితే ఉన్నది. మనకి కేవలం 1,57,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అన్నమాట అది. వెహికల్ అయితే మన హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో అయితే అందుబాటులో ఉన్నది. అండ్ ఇంకా వెహికల్ గురించి చెప్పాలంటే మాత్రం ఒక విఐపి పర్సన్ మెయింటైన్ చేయడం జరిగింది. వెహికల్ అయితే మనకి అప్ టు డేట్ అయితే సర్వీస్ హిస్టరీ ఉంది. వెహికల్ మనం 360 డిగ్రీస్ వ్యూలో అయితే చూపిస్తాం. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అన్నమాట. మనకి ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ అయితే జరగలేదు. కంప్లీట్ ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఎక్కడ కూడా మనకి పెయింట్ అయితే కాలేదు, ఎక్కడ కూడా మనకి డెంటింగ్స్ అయితే కాలేదు. వెహికల్ చూసుకున్నట్లయితే మనకి ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి and touch screen, reverse camera, parking sensors ఉంటాయి. అండ్ దీనికి మీరు చూసుకోవచ్చు, ఇక్కడ సైరన్ది కూడా ఉంది. కాకపోతే మేమైతే తీసేసినాం ఇది, ఎందుకంటే ఇది ఒక పార్టీకి సంబంధించిన పర్సన్ది. సో అందుకనే తీసేయడం జరిగిపోయింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి అండ్ నాన్ యాక్సిడెంటల్, కంప్లీట్గా జెన్యున్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ 4 పవర్ విండోస్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ సైడ్ ఫుట్ రెస్ట్, మన బ్యాక్ సైడ్ మనం లెగ్ రూమ్ చూసుకున్నట్లయితే లెగ్ రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇది 7 సీటర్ వెహికల్ అన్నమాట. మనకి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. వెనకాల వాళ్ళకి రేర్ ఏసీకి అయితే ఇక్కడ నుంచి మనం నాబ్ ఉంటుంది, ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. రీడింగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. ఇంటీరియర్ కానీ డాష్ బోర్డ్ కానీ ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ టచ్ అప్స్ అయినట్టు కానీ ఏదైతే లేదు, మనకి జెన్యున్గా ఉంది వెహికల్. మీరు తీసుకుంటే కనుక మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఎక్కడ కూడా మనకి తాకినట్టు కానీ పెయింట్ అయినట్టు కానీ ఎక్కడ కూడా లేదు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ రస్టింగ్స్ కూడా లేవు. అండ్ ఇది కూడా మనకి ఒరిజినలే. బ్యాక్ సైడ్ డిక్కీ కూడా ఒరిజినలే, బండితో వచ్చిందే. ఏ గ్లాస్ కూడా మనకి రీప్లేస్ అయితే కాలేదు. అన్ని బండితో వచ్చిన గ్లాసెస్ ఉన్నాయి. మీరు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. రేర్ ఏసీ కూడా బ్యాక్ సైడ్ వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా మనకి రేర్ ఏసీ ఉంటుంది. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉన్నది. ఎవరైతే తీసుకుంటారో కానీ వాళ్ళైతే మంచిగా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మంచి బండి పిచ్చారని. ఎందుకంటే సింగిల్ ఓనర్ మెయింటైన్ కాబట్టి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. ఇది ఇటు సైడ్ వ్యూ అన్నమాట, మీరు చూసుకోవచ్చు.
ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ నేను మొత్తం చూపిస్తున్నా. వెహికల్ అయితే మనకి హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో అయితే అందుబాటులో ఉన్నది. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మనకి ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉంది, సీట్ కవర్లు మంచిగా ఉన్నాయి, క్లచ్ ప్లేట్స్ మంచిగా ఉన్నాయి, గేర్ బాక్స్ కూడా బాగున్నది. వెహికల్కి అయితే సింగిల్ కీ అయితే అవైలబుల్ ఉన్నాయి, టూ కీస్ లేవు, ఒకటే కీ ఉన్నది. వెహికల్ మీద ఎలాంటి లోన్ కూడా లేదు. సో వెహికల్ అయితే చూసిరు కదా, అట్లనే మనం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూసిరు కదా. ఇప్పుడు ఇంజన్ యొక్క కండిషన్ కూడా చూద్దాము. ఒకసారి ఇంజన్ అయితే చూడండి, మనకి సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇంజన్ అయితే చూడండి, ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి రిపేర్ అయినటువంటి ఏదైతే లేదో అన్ని షోరూమ్ మార్కింగ్స్ అన్నీ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఎంత నీట్ ఉంది, కొత్త ఇంజన్ లెక్క మీరు చూసుకోవచ్చు. ఆయిల్ లీకేజ్ కానీ బ్లాక్ మార్క్స్ కానీ బ్లాక్ స్పాట్స్ కానీ ఏమైతే లేవు, ఇంజెక్టర్ నాకింగ్స్ కూడా లేవు, పుల్ల నాయిస్ లేవు, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. మనం చూద్దాం ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందో లేదో. సాయి ఒకసారి స్టార్ట్ చేయి. చూసారు కదా, ఇంజన్ నాయిస్ కూడా మనకి నార్మల్గా ఉన్నది. షోరూమ్ బండి ఎట్లయితే ఉంటుందో అట్లనే మనకి ఇంజన్ నాయిస్ కూడా ఉన్నది. ఇంజన్ నుంచి అయితే ఎలాంటి కంప్లైంట్స్ లేవు, క్లచ్ ప్లేట్స్ కానీ గేర్ బాక్స్ కానీ అండ్ ఇంజెక్టర్స్ కానీ ఎలాంటి ఇష్యూ లేదు. జస్ట్ ఫ్యూయల్ నింపుకొని డ్రైవ్ చేసుకోవడమే. ఇన్సూరెన్స్ కూడా మనకి వ్యాలిడ్లో ఉన్నది, కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ మనకి అవైలబుల్గా ఉన్నది. మీరు జస్ట్ వచ్చి పేమెంట్ చేసి బండి తీసుకుపోయి ఒక 1500 నుంచి 2500 వరకు పే చేసుకుంటే మీ నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది. సో ఇంత మంచి కార్ అయితే మిస్ చేసుకోకండి. టయోటా ఫార్చునర్ స్పోర్టివ్ అయితే మనం అయితే తీసుకురావడం జరిగింది. ఇదైతే చాలా బెటర్ డీల్ అన్నమాట. ఫస్ట్ వచ్చి వెహికల్ అయితే చూసుకోండి, చూసిన తర్వాత మీకు నచ్చితే ప్రైస్ అయితే ఆన్ టేబుల్ నెగోషియేషన్స్ ఉంటాయి. So thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.